ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
చెరబెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలని నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిల పలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్నమందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు భల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమడ్డు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి ఇంటి నొదలక. కళ్ళ చూస్తదిలే మీ కను పాప, కనికరిస్తాం ప్రతిపక్షం అనక. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు. అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం.
అలాగే ఏవి సుబ్బారెడ్డి గారికి, ఇతర మన ఊరి యువత అందరూ అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మన కొట్టాల గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నాది ఫరూక్ అన్నది ఈనాటి బంధం కాదు, దాదాపు నలభై ఐదు సంవత్సరాల కిందట కలిసినాము. ఇప్పటికి నలభై ఐదు సంవత్సరాలు దాటినా కూడా అట్లే కలిసి ప్రయాణం చేస్తున్నాము. ముఖ్యంగా మన ఊరు డెవలప్ విషయంలో మన ఊరికి ఎంతో సేవ చేసినాడు. అలాగే నాకు మార్కెట్ యార్డ్ పదవి ఇచ్చారు. అలాగే జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ కూడా చేశారు. అలాగే ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. ఇక్కడ చెప్పాలంటే చాలా ఉంటాయి, ఇవన్నీ మనం నిదానంగా తెలుసుకొని చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశానికి చేయూతని అందించిన యువత మన కుమార్ గారు, రవి గారు, మన నంద్యాల శివశంకర్ రెడ్డి గారు, అందరికీ ప్రేమ్నాథ్ రెడ్డి గారు, ఇంకా పేరు పేరున చాలా మంది ఉన్నారు. అందరూ చాలా దశరథ వీళ్ళందరూ ఉన్నారు. కాబట్టి మీరందరూ చాలా శ్రమపడి ఈ మీ ఉత్సాహం చూస్తుంటే ఎప్పుడెప్పుడు పదమూడో తారీఖు వస్తుందా, ఓట్లు గుద్ది పడేయాలనా అనే అనే రకంగా ఎదురు చూస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. నా విన్నపం ఒకటే, ఫ్యూచర్లో మళ్ళీ ఒకసారి ఫరూక్ అన్నకు అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని మనం కరెక్ట్గా సద్వినియోగం చేసుకొని ఆయనను గెలిపిస్తే ఈసారి ఉప ముఖ్యమంత్రి అవుతాడు ఆయన.
దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం, దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి ఓ పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం, దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం, దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము. నీ దొంగ పాలన ఏ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 దుమ్.
కార్యకర్తలకు, జనసేన కార్యకర్తలకు శుభాకాంక్షలు. పెద్దకొట్టాల గ్రామంలో ఇంత జనాన్ని చూడ చూడడం తట్టుకోలేక స్ట్రీట్ లైట్లు ఆఫ్ చేసుకున్నారు.
ఇది వీళ్ళ రాజకీయం. మన గ్రామంలో తెలుగుదేశం పార్టీ పుట్టినాల నుంచి ఇప్పటి వరకు ఏ నాయకుడు కానీ ఎవరు కానీ కబ్జాలు ఎవరు చేయలేదు. ఈయన ఈయన చేస్తున్నారు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ టైం ఈయన గిన వచ్చినారంటే మాత్రం కబ్జాలు పెరుగుతాయి, అక్రమాలు పెరుగుతాయి, అన్ని పెరుగుతాయి. ఇళ్ళ పట్టాలు ఎంతమందికి వచ్చినాయి? రెండు మిద్దెలు ఉన్న వాళ్ళకి వచ్చినాయా? మూడు మిద్దెలు ఉన్న వాళ్ళకి వచ్చినాయా? ఇల్లు లేని వాళ్ళకి వచ్చినాయా? ఎవరికి వచ్చినాయి? అది మీరే అర్థం చేసుకోరి. ఈసారి గవర్నమెంట్ మారిందా, ప్రతి పేదవానికి ఖచ్చితంగా వచ్చేటట్టు పెద్ద ఆయన చూసుకుంటాడు. ఆయనను అడిగి మేము మీకు ఖచ్చితంగా పేద ప్రజలకు అందేలా ఖచ్చితంగా చూసుకుంటాము. ఇంకోటి నీటి సమస్య. నీటి సమస్య ఎవరు సృష్టిస్తున్నారో వాళ్ళకే తెలుసు. ఇంతకుముందు చేసిన గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళు ఎప్పుడు నీటి సమస్య రాలేదు. ఇప్పుడు కొత్తగా సృష్టిస్తున్నారు. అది సృష్టించి మళ్ళీ తెలుగుదేశం పార్టీ మీదకే చెప్తున్నారు. అది ఎంతవరకు ఆయన ఊకే వీడియోలు పెడితే సరిపోదు, జనాలకు కూడా తెలుసు ఎవడేం చేస్తున్నాడా, ఎవడేం పని చేయలేదా అనేది. పొద్దునూకులు వీడియోలు పెడితే ఎవడు జనాలు నమ్మే నా కొడుకు లేరు. అది గుర్తు పెట్టుకోమని నేను. ఈసారి పెద్దకొట్టాల నుంచి భారీ మెజారిటీగా టీడీపీని గెలిపియాలి. ఫరూక్ అన్నకు మన ఊరు మన నంద్యాల నియోజకవర్గంలో ఫరూక్ అన్నకు పక్కన చుట్టుపక్కల ఉన్న పల్లెటూర్ల కన్నా పెద్దకొట్టాల నుంచి భారీ మెజారిటీ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. Thank you.